నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్ స్వాగతం. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి పెన్షన్ విధానాల్లో రెండవది వచ్చేసి EPFO, అంటే ఎంప్లాయీస్ పర్పస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి ఈ పెన్షన్కి తీసుకోవచ్చు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే మినిమం 10 ఇయర్స్ అయితే వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కట్టుకుంటూ ఉండాలి. అలా కట్టుకుంటేనే ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఆఫ్టర్ రిటైర్మెంట్, అదే I mean service అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే కనుక వాళ్ళ సర్వీస్ పీరియడ్ అయిపోయింది అంటే రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచి ప్రాఫిట్స్, మంచి ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది. అంతే, దాంతో పాటుగా ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ సామాజిక పరిస్థితులు ఏదైనా కానీ వాళ్ళు కూడా వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు కూడా ఈ పెన్షన్లో కానీ జాయిన్ అయితే వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి ఇది కూడా సెలెక్ట్ చేసుకోండి రెండో పెన్షన్ ప్లాన్.